జైపూర్లో రాజస్థాన్ రాయల్స్తో జరుగుతున్న మ్యాచ్లో జోస్ బట్లర్ను రవిచంద్రన్ అశ్విన్ అవుట్ చేసిన విధానంపై యావత్ క్రికెట్ లోకం ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తుంది. అశ్విన్ తొండాట ఆడాడని, చేయకూడని పని చేశాడని, అలా చేసే ముందు ఓ మారు హెచ్చరించి ఉంటే బాగుండేదని మాజీ క్రికెటర్లు, కామెంటర్లు అంటున్నారు. ఈ మ్యాచ్లో పంజాబ్ జట్టు 14 పరుగుల తేడాతో విజయం సాధించినా ఆ విజయం తొండాటతోనే సాధ్యమైందని కామెంట్లు చేస్తున్నారు. 13వ ఓవర్ను వేసిన అశ్విన్ అప్పటికే దాటిగా పరుగులు చేస్తూ తన జట్టును విజయ తీరాల వైపు నడిపిస్తున్న బట్లర్ను మన్కండింగ్ చేసిన సంగతి తెలిసిందే. అశ్విన్ బంతిని వేయబోయి సమయానికి బట్లర్ క్రీజ్ను దాటి బయటకు రాగా బాల్ వేయని అశ్విన్ బెయిల్స్ ను పడదోసి అపీల్ చేశాడు. థర్డ్ ఎంపైర్ అవుట్ ఇవ్వడంతో బట్లర్ ఆగ్రహంతో మైదానాన్ని వీడాడు. నిబంధనల ప్రకారం ఇది అవుట్ అయినప్పటికీ ఎంతో మంచి మనిషిగా పేరున్న అశ్విన్ ఎలాగైనా వికెట్ తీయాలన్న ఆలోచనలో మన్కండింగ్ చేశాడంటే నమ్మలేకున్నామని విశ్లేషకులు కామెంట్ చేస్తున్నారు. బట్లర్ క్రీజ్ దాటే వరకు వేచి చూడాలన్న ఉద్దేశం అశ్విన్లో కనిపించిందని, క్రీడా స్ఫూర్తికి ఇది మాయని మచ్చ అని అంటున్నారు. కొందరు ఫ్యాన్స్ అశ్విన్ తెలివిని ప్రశంసించినప్పటికీ ఎక్కువ మంది ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. తాను చేసిన విషయాన్ని నమ్మలేకున్నానని, ఈ విషయంలో అశ్విన్ పశ్చాత్తాపపడతాడని ఇంగ్లాండ్ మాజీ కెప్టెన్ అయాన్ మోర్గన్ వ్యాఖ్యానించారు. అశ్విన్ ఇలా చేస్తాడని అసలు ఊహించలేదని మాజీ క్రికెటర్ మైకెల్ వాన్ అన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.